హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎలాంటి టిఫిన్ పిండితో పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే ఒక చాలా డెలిషియస్ Breakfast recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు బన్సీ రవ్వ అంటాం కదా, గోధుమ రవ్వ చాలా సన్నగా ఉంటుందన్నమాట. అది ఒక కప్పు తీసుకుందాము. తర్వాత ఒక కప్పు వచ్చేసి చిక్కటి మజ్జిగ వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని అంతా చక్కగా కలిపేసుకుని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకుందాము. పదిహేను నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, రవ్వ అంతా చక్కగా నానిపోయిందనమాట, మజ్జిగ అంతా పీల్చేసుకుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చి బియ్యం పిండి తీసుకున్నానండి ఇక్కడ నేను. మీరు కావాలంటే గోధుమ పిండి అయినా కానీ వాడుకోవచ్చు అనమాట. నీళ్ళు ఏమీ వేయకుండా మనం దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. ఇప్పుడు మనం చెక్ చేసుకుని నీళ్ళు అయితే యాడ్ చేసుకుందామండి. ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందా, ఎందుకంటే నీళ్ళు ఎక్కువ వేసుకోవద్దు. మనకి పిండి కొంచెం థిక్గానే ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు దీంట్లో ఒక తాలింపు వేసుకుని తెచ్చుకున్నామండి. ఒక టేబుల్ స్పూన్ నూనెలో ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం ఒక అర టీ స్పూన్ దాకా తరిగిన అల్లం వేసి తాలింపు వేసుకున్నాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసుకుందాము. అంతేనండి, చక్కగా ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసేసుకుందాం. చూడండి, కన్సిస్టెన్సీ అయితే మనకి ఇలా ఉండాలన్నమాట, థిక్గానే ఉండాలి పిండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందామండి. దీనికి స్టఫింగ్ రెడీ చేసుకుందాము. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు. ఇవన్నీ వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ తురిమిన అల్లం, కొంచెం కరివేపాకు వేసేసి ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకుందాము. అల్లం అంతా మంచిగా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అండి సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాము.
మనకి ఉల్లిపాయ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, కొంచెం మగ్గితేనే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో వచ్చేసి పాలకూర తీసుకున్నామండి మనం. చూడండి, సన్నగా తరిగి పెట్టుకున్నాము. ఇది ఒక కట్ట అనమాట. ఇప్పుడు దీన్ని వేసేసుకుందాము. ఆకుకూర వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని కుక్ చేసుకోవాలండి, లేదంటే మనకి ఫుల్గా నీళ్ళు వచ్చేస్తుంది అనమాట. దాంట్లో మనకి ఫ్రై అవ్వదు, మగ్గుతుంది, చాలా నీరు అలానే ఉండిపోతుందండి. అందుకని మనం ఆకుకూర వేయగానే హైలో మాత్రమే పెట్టుకుని కుక్ చేసుకోవాలి. అప్పుడు నీరు రాదు ఎక్కువగా, వచ్చిన నీరులో ఇది మనకి సరిపోతుంది అనమాట కుక్ అవటానికి. ఇది కొంచెం మనకి మగ్గిన తర్వాత పాలక్ అనేది దాంట్లో ఒక అరకప్పు వచ్చి పచ్చి బఠానీలు వేసుకుందాము. మనకి ఇవన్నీ కొంచెం మగ్గిపోయినాయండి బాగానేను. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, దీనికి సరిపడా మాత్రమే మనం ఉప్పు వేసుకోవాలండి. ఎందుకంటే మనం పిండికి ఆల్రెడీ ఉప్పు వేసుకుని కలిపేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఉప్పు ఎక్కువ కాకుండా జాగ్రత్తగా చూసుకుని వేసుకోండి. ఒక టీ స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ వచ్చేసేసి ధనియా పౌడర్. ఇవన్నీ మంచిగా కలిపేసుకుందాము. మనం ఈ ప్రాసెస్ మొత్తం హైలో పెట్టుకుని చేసుకోవాలండి, అప్పుడే మనకి నీరు అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి చక్కగా అన్నీ కుక్ అయిపోయినాయి. మసాలాలన్నీ మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక్క మీడియం సైజ్ బంగాళదుంప ఉడకపెట్టుకుని చక్కగా మ్యాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నామండి. దాన్ని కూడా వేసేసుకుని మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు అసలు ఆకుకూరలు అంటే తినని వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మార్నింగ్ ఒక healthy Breakfast రెసిపీ అనమాట. ఒక్క Bun Dosa తిన్నారంటేనే చాలు, ఫుల్ ఫిల్లింగ్గా ఉంటుందన్నమాట. మనకి చక్కగా దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర అయితే ఇంకా ఫైనల్గా వేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. మనకి ఆరేటప్పుడు కల్లా గట్టి పడిపోతుంది ఇంక ఇది. అంతేనండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. కొత్తిమీర వేయగానే స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ అలానే ఉంటుంది, చక్కగా తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం ఆరనిద్దామండి. ఆరిన తర్వాత చూడండి, చక్కగా మనం టిక్కీలు చేసుకుంటాం కదా, చిన్న చిన్న టిక్కీలాగా చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇంతేనండి, అన్నిటినీ మనకి ఎన్ని కావాలో అన్నిటినీ చక్కగా టిక్కీలాగా చేసేసుకుని పక్కన పెట్టుకుందాం.
ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనకి డీప్ కడాయి ఉంటుంది కదండి, తాలింపు వేసుకునే కడాయి, దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. తర్వాత పిండి కొంచెం మనం చెక్ చేసుకుని వేసుకుందామండి. ఇక్కడైతే నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ పిండి అయితే వేసాను. తర్వాత మనం రెడీ చేసుకున్న మసాలా టిక్కీ ఉంది కదా, పాలక్ టిక్కీ, దీన్ని మధ్యలో పెట్టేసుకుని ఇలా జస్ట్ కొంచెం ప్రెస్ చేయండి. తర్వాత దీనిపైన మళ్ళీ ఒకటిన్నర గరిటె పిండి అయితే వేసుకుందాము. అది కనపడకుండా క్లోజ్ చేసుకుంటే సరిపోతుందండి. రెండు పక్కల మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా క్రిస్పీగా అయ్యేట్టుగా ఫ్రై చేసుకుందాం. అంతేనండి. ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్కకి మార్చుకొని రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చుకోవటమేను. మధ్యలో మనకి ఎందుకంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటేనే మనకి మధ్యలో పిండి పిండిగా లేకుండా చక్కగా కుక్ అవుతుందన్నమాట. చూసారు కదా, రెండు పక్కలు చక్కగా ఫ్రై అయిపోయింది. తీసేసి సర్వ్ చేసుకోవటమేనండి. చేసుకోవటం అయితే చాలా సులువు అనమాట. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను. చక్కగా క్రిస్పీగా పైన లోపల సాఫ్ట్గా చూడండి స్టఫింగ్తో. ఆ స్టఫింగ్తో పాటు తుంచుకుని తినండి మీరు, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దీనికి వచ్చేసి టొమాటో చట్నీ సూపర్ కాంబినేషన్. తప్పకుండా మీరు ట్రై చేయండి. Thank you for watching.